సడన్గా ఖమ్మం రావాల్సి వచ్చింది. సో హాయ్ అండి. సో ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే ఖమ్మము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో అమ్మకి హెల్త్ బాగాలేదు. సో అందుకని బాధగా ఉంది. మా వాళ్ళ కోసం వెయిటింగ్. మా బ్రదర్ వస్తాడంటే సో వాడు హాస్పిటల్ నుంచి రావాలి. సో అందుకనే నేను ఇక్కడ టిఫిన్ దగ్గర ఉన్నాను. చూడండి, చూపిస్తున్నాను. ఇది పరిస్థితి. పాపం ఇతను కౌంటర్ అతను చాలా మంచోడు. ఇక్కడ కూర్చోండి, ఏం కాదు, మీ వాళ్ళు వచ్చేదాకా అన్నారు. సో ఇదన్నమాట పరిస్థితి. సో మీరందరూ ప్రేయర్ చేయండి.
జటమా వచ్చిన వచ్చిన ఒకటో నెంబర్ మా ప్లాట్ఫారం.
సో అమ్మకి హెల్త్ బాగాలేదంట, ఐసీయూలో ఉంది.
పోతానమ్మా.
సో గుండెకి
బయట ఉన్నాను, మేము కూడా ఇంటర్ రూమ్లో ఉంటాం.
ఏదో నొప్పి వస్తుందంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉందంట. సో అందుకని నేను నైట్ నైట్ సడన్గా నాకు నైట్ చెప్పారు.
అదే అమ్మా, బయటనే ఉంటాం మేము కూడా.
ఇప్పుడు సడన్గా నేను ఖమ్మం వచ్చాను. సో ఇదన్నమాట. ప్లీజ్ మీరు అందరు ప్రేయర్ చేయండి అమ్మకి ఏం కాకూడదని. సో మా వాడు ఇప్పుడు హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి రావాలి. రావాలి అంటే టైం పడుతుంది. సో అదనమాట. ప్లీజ్ అండి, మీరు అందరూ ప్రేయర్ చేయండి అమ్మకి ఏమీ కాకూడదని. నేను వీలుంటే హాస్పిటల్ వీడియో కూడా నేను పెడతాను. నిజంగా మనసు మనసుగా లేదు అసలు. వాడు మా తమ్ముడు హాస్పిటల్ నుంచి రావాలంటే టైం పడుతుంది. సో అందుకని ఇక్కడ కూర్చున్నాను అనమాట. సో ఇతను కౌంటర్ అతను కూడా చాలా మంచోడు. మీ వాళ్ళు వచ్చేదాకా ఇక్కడ ఉండండి అన్నారు. సో ఇతను కూడా చాలా మంచోడు. అందరూ అలా ఉండరు, అర్థం చేసుకునే వాళ్ళు అందరూ ఉండరు కదా. సో మీరు అందరు ప్రేయర్ చేయండి అమ్మకి ఏం కాకూడదని. అమ్మా. సో వస్తూ పోతూ ఉన్నారు జనాలు అయితే వస్తూ పోతున్నారండి. నేనైతే ఈ టైంలో మీతో మాట్లాడినట్టు ఉంటుంది. సో మీరు అందరు ప్రేయర్ చేయండి అమ్మకి ఏం కాకూడదని.
నాకు సడన్గా చెప్పారండి, అసలు నాకేం అర్థం కాలేదు. మొన్నటిదాకా బాగానే ఉన్న మనిషి ఇప్పుడు హార్ట్లో ఏదో బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందంటే వెళ్తే కానీ నాకు అసలు ఏం డీటెయిల్స్ అనేవి తెలియవు. సో అదన్నమాట. ట్రీట్మెంట్ అయితే రాత్రే అడ్మిట్ చేశారు. మా ఊళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి. సో మళ్ళీ ఎక్కడ రోడ్డు మీద నించోవడం ఎందుకులే అని ఇక్కడ కూర్చున్నాం అనమాట. పాపం వీళ్ళు మంచోళ్ళు, కూర్చోండి మీ వాళ్ళు వచ్చేదాకా అని చెప్పారు. సో ఇదన్నమాట. నేను మార్నింగ్ రాజధాని ఎక్స్ప్రెస్కి బయలుదేరానండి. 7ంటికి బయలుదేరాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 11 అవుతుంది. సో మీరందరూ అమ్మకి మంచిగా ఉండాలని ప్రేయర్ చేయండి ప్లీజ్, దయచేసి. చాలామంది ధైర్యం చెప్తున్నారు, ఏం కాదు ఏం కాదు అని. సో మీరందరూ ప్రేయర్ చేయండి. నేను మా అమ్మకి ఏం కాకూడదు, అమ్మ రికవర్ అయ్యి ఇంటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలుంటే అమ్మది హాస్పిటల్ వీడియో కూడా నేను చేస్తాను. సో అదన్నమాట. సో మా బస్ స్టాండ్ చూపిస్తాను ఖమ్మము. ఇక మా వాడు వచ్చాడు, ఇదిగోండి.
సో మా బస్ స్టాండ్ ఇలా ఉంటుంది, ఖమ్మం బస్ స్టాండ్. ఎవరు?
చెప్పు తర్వాత తీసుకుందాం.